Hi guys, welcome to Hayath Furniture. మా లొకేషన్ వచ్చేసి Kukatpally జేఎన్టీయూ మెట్రో స్టేషన్ దగ్గర వస్తుంది. Metro pillar number six seventy five వస్తుంది మీకు. ఇన్ కేస్ మీకు అడ్రస్లో ప్రాబ్లం అయితే మా స్క్రీన్ పైన నంబర్స్ ఉంటాయి, ఆ నంబర్ పైన కాల్ చేసుకోవచ్చు, మెసేజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ లొకేషన్ పంపించమంటే కూడా పంపిస్తాము. ఇన్ కేస్ రాలేరు, మోడల్స్ పంపించాలంటే కూడా పంపిస్తాము. ఇన్ కేస్ మీరు సోఫా చూడాలి, వీడియో కాల్ చేయమంటే కూడా చేస్తాము. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పంపించండి, మేము ప్రైజెస్ దాని డీటెయిల్ మేము పంపిస్తాము, ఓకేనా? మా దగ్గర మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది. ఒకసారి మా దగ్గర విజిట్ చేయండి, మంచి రెస్పాన్స్ ఇచ్చి మంచిగా మెజర్మెంట్ తీసుకొని అంతా చేపిచ్చిస్తాం మీకు. క్వాలిటీలో ఏం కాంప్రమైజ్ ఉండదు. ప్రైజెస్ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్. ఏ ప్రైజెస్ వీడియోలో చెప్తున్నామో అవి ఫైనల్ ఉంది. ఇంకా మీకు సేమ్ ప్రైజ్లో వస్తుంది. ఒక్కొక్క స్టోర్ ఒక్కొక్క స్టోర్లో ఏం చేస్తున్నారంటే వీడియోలో ఒక ప్రైస్ చెప్పేసి మళ్ళీ పోయిన తర్వాత ఒక ప్రైస్ చెప్తున్నారు. కానీ మా దగ్గర అట్లా ఏముండదు. వీడియోలో ఏ ప్రైస్ ఉంటుందో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సేమ్ ప్రైస్లో వస్తుంది మీకు, ఏం తేడా ఉండదు. క్వాలిటీలో కూడా ఏం కాంప్రమైజ్ ఉండదు. ఒకసారి విజిట్ చేయండి మా హయాత్ ఫర్నిచర్. మా దగ్గర ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఛార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయి మీకు. మినిమం ఛార్జెస్లో చేసిస్తున్నాం మనము, ఎందుకంటే బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ ఉంది మా దగ్గర. మా దగ్గర ఏంటంటే మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ కాబట్టి మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్లో మంచి ప్రోడక్ట్ ఇస్తున్నాం మీకు. మీకోసం మంచి సోఫా తీసుకుని వచ్చినాము. బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఉంది మా దగ్గర. చూడండి, ఈ సోఫా కూడా చూసుకోవచ్చు, క్లాసిక్ లుక్ ఉంది మొత్తం. ఇది మొత్తం ఇక్కడ వచ్చేసి కూర్చోవడానికి చాలా కంఫర్ట్ ఉంది. బ్యాక్ రెస్ట్లో కూడా చూడొచ్చు, బ్యాక్ రెస్ట్లో మొత్తం పైపింగ్ డిజైన్ వచ్చింది. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ కూడా వస్తుంది దీంట్లో. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది, హ్యాండ్ రెస్ట్ కూడా ఉంది మీకు. వితౌట్ పిల్లో మీరు దీనిపైన పడుకోవాలన్నా కూడా పడుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కార్నర్లో మొత్తం చూడొచ్చు, మొత్తం బ్యాక్ రెస్ట్ వచ్చింది ఇక్కడ. దీంట్లో ఎవ్రీ హండ్రెడ్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మీకు. కలర్ ఆప్షన్స్, సైజ్ కస్టమైజ్ అయినా చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ సోఫా ఉంది. బెస్ట్ బెస్ట్ ప్రైస్లో తీసుకొచ్చిన మీకోసం. మా దగ్గర బెస్ట్ ఆఫర్ నడుస్తుంది. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి fifty five to sixty thousand ఉంటుంది. కానీ మా దగ్గర బెస్ట్ ఆఫర్లో మనం తీసుకొచ్చాము. ఓన్లీ సోఫా మీకు థర్టీ సిక్స్ థౌజండ్లో వస్తుంది. మీకోసం ఇంకో సోఫా తీసుకొచ్చాము, యూకే మోడల్. చాలా బ్యూటిఫుల్ సోఫా ఉంది. కలర్ కూడా చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తుంది. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. దీనిది ఫస్ట్ క్వాలిటీ ప్లస్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను చూడండి. సిట్టింగ్లో వచ్చేసి మొత్తం డిజైనింగ్ ఉంది. మొత్తం వచ్చేసి ఇక్కడ బ్యాక్ రెస్ట్ ఉంది, మొత్తం రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ పైన కూడా స్టిచ్చింగ్ డిజైన్ చేసింది ఉంది, చూడొచ్చు మీరు. చాలా బ్యూటిఫుల్ సోఫా ఉంది, చూడొచ్చు. థర్టీ టూ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది, classic company foam. In case మీకు ఫార్టీ కావాలన్నా ఫార్టీ కూడా కస్టమైజ్ మన దగ్గర అయిపోతుంది. మొత్తం సోఫా చూసుకోవచ్చు. ఈ కార్నర్ పైన వచ్చేసి కూడా మొత్తం చూడండి, స్టిచ్చింగ్ డిజైన్ ఉంది, వుడెన్ ప్లాంక్ ఉంది. ఏమైనా పెట్టుకోవడానికి వైఫై బాక్స్ కానీ బుక్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి చాలా మంచి స్పేస్ ఉంది. కూర్చోవడానికి కూడా చాలా కంఫర్ట్ వస్తుంది ఈ సోఫా. చూడొచ్చు, క్వాలిటీ చూడండి, ఫినిషింగ్ చూడండి. ఇలాంటి మోడల్స్ చాలా మార్కెట్లో కస్టమైజ్ చేస్తున్నారు, అంటే మోడల్స్ కాపీ చేస్తున్నారు. కానీ మా దగ్గర అట్లా ఏమి ఉండదు. మా దగ్గర ఓన్ మోడల్స్ ఇవి అన్నీ న్యూ న్యూ మోడల్స్ మనం లాంచ్ చేస్తూ ఉంటాము. అందుకోసం ఏంటంటే బెస్ట్ వన్ మోడల్, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. ఒకసారి మా దగ్గర విజిట్ చేయండి. దీనిది మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు fifty five to sixty thousand, కానీ మా దగ్గర బెస్ట్ ఆఫర్ ప్రైస్లో వస్తుంది మీకు ఓన్లీ థర్టీ సిక్స్ థౌజండ్లో వస్తుంది. ఓన్లీ థర్టీ సిక్స్ థౌజండ్లో ఇచ్చేస్తున్నాం మీకు. మీకోసం ఇంకో మోడల్ తీసుకొచ్చినాం. మా రెగ్యులర్ మోడల్, చాలా టాప్ సెల్లింగ్ అయిన మోడల్ ఇది. షిప్ మోడల్ సోఫా ఉంది. చాలా బ్యూటిఫుల్ కంఫర్ట్, చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది. చూడొచ్చు, దీని కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, చాలా మంచి ఉంది. స్టిచ్చింగ్ డిజైన్ ఉంది. బ్యాక్ రెస్ట్లో మొత్తం అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది. హ్యాండ్ రెస్ట్ కూడా ఉంది. ఇక్కడ హ్యాండ్ రెస్ట్ కూడా చూసుకోవచ్చు మీరు. దీంట్లో ఏంటంటే కస్టమైజ్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. సైజ్ కస్టమైజ్ కానీ హండ్రెడ్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, అన్నీ చేంజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి fabric sixty percent water proof fabric ఉంటుంది. ప్రీమియం క్వాలిటీలో ఉంది మొత్తం. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి sixty to sixty five thousand దాకా ఉంటుంది. కానీ మా దగ్గర only thirty five thousand, only thirty five థౌజండ్లో ఓన్లీ సోఫా వస్తుంది మీకు. చాలా బెస్ట్ ప్రైస్ ఉంది. ఒకసారి మా దగ్గర విజిట్ చేయండి. ఇది మీకోసం తీసుకొచ్చాము. కాంబో సెట్ ఉంది మొత్తం, three seater, two seater, divider, centre table, two puffies వస్తున్నాయి కాంప్లిమెంటరీగా మీకు. ఇది ఎలిగెన్స్ మోడల్ సోఫా సెట్, చాలా కంఫర్టబుల్ సోఫా. కలర్ కాంబినేషన్ కూడా చే చేంజెస్ చేసుకోవచ్చు, ఏమైనా కస్టమైజ్ చేయాలన్నా చేసుకోవచ్చు. మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది. ఒకసారి మా దగ్గర విజిట్ చేయండి, మీకు ఐటమ్స్ అనేవి మా దగ్గర అర్థమవుతాయి, మీకు ఐడియా వస్తుంది ఎలా తీసుకోవాలని. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand, కానీ మా దగ్గర చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. ఈ థర్టీ డేస్ ఆఫర్లో మనం ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో ఇస్తున్నాం. ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో ఈ కాంబో సెట్ వస్తుంది. మీకోసం తీసుకొచ్చాము. ఇది best offer sofa cum bed. చూడొచ్చు, చాలా కంఫర్టబుల్ సోఫా కమ్ బెడ్ ఉంది. బెడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. లాంజర్లో స్టోరేజ్ కూడా వస్తుంది. ఏమైనా లగేజ్ పెట్టుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంది. చూడండి, చాలా లగేజ్ కూడా వస్తుంది దీంట్లో వచ్చేసి. ఫినిషింగ్ కూడా చూడొచ్చు, చాలా మంచి క్వాలిటీ ఉంది, ప్రీమియం క్వాలిటీ. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి దర్పన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది వచ్చేసి adjustable head rest. Total sofa సెట్లో మొత్తం అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ వస్తుంది. కప్ హోల్డర్స్ కూడా వస్తున్నాయి, ఇక్కడ చూడొచ్చు మీరు. కప్ హోల్డర్స్ ఉంది. మొత్తం ఫినిషింగ్ చూడండి, ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేయండి మా దగ్గర. ఈ సోఫాకైతే మీరు మిస్ చేసుకోకండి, ఒకసారి రండి మా దగ్గర. బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉంది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి sixty five to seventy thousand, కానీ మా దగ్గర only forty thousand, only forty థౌజండ్లో sofa cum bed plus with లాంజర్తో సహా ఇస్తున్నాం మీకు.
ఇలాంటి యూఎస్ మోడల్స్ కావాలంటే కూడా మా దగ్గర వచ్చేయండి, కస్టమైజ్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇలాంటి న్యూ మోడల్స్ మనం చేసిస్తున్నాము కస్టమైజ్లో. ఇన్ కేస్ మీకు కావాలంటే మెజర్మెంట్ తీసుకొని మొత్తం కస్టమైజ్ చేసి చేపించిస్తాము. మీకు ఇంకో సోఫా చూపించబోతున్నాను. ఈ సోఫా అయితే చాలా సూపర్ క్వాలిటీ సోఫా. దీంట్లో కూర్చుంటే లెవర్ మీరు అస్సలు వచ్చినా కానీ కంపల్సరీ ఈ సోఫా తీసుకా తీసుకెళ్లాల్సిందే మీకు, ఎందుకంటే చాలా కంఫర్టబుల్ సోఫా. రిక్లైనర్ సెట్ ఉంది, మొత్తం three seater, one seater, one seater plus one chair వస్తుంది. Recliner chair, rocking revolving recliner triple R chair ఉంది. చాలా కంఫర్టబుల్, టీవీ చూడడానికి, మూవీ చూడడానికి చాలా రిలీఫ్ ఉంది. ఏమైనా మీరు బయట నుంచి వచ్చి రిలీఫ్ తీసుకోవాలన్నా చాలా కంఫర్టబుల్ సోఫా ఇది. Three seater, one seater, one seater plus one recliner chair. ఇది మనం ఆఫర్లో తీసుకొచ్చాము మీకోసం. ఇది మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి మీకు sixty five to seventy thousand, కానీ మా దగ్గర only forty five thousand. Only forty five థౌజండ్లో with colour option, with size customize చేసుకోవచ్చు మీరు. ఈ సోఫా అయితే కంపల్సరీ మిస్ చేసుకోకుండా రండి. చాలా బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది, చూ చూసుకోవచ్చు. మొత్తం డైమండ్ స్టిచింగ్ సోఫా ఇది మొత్తం చూడండి. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్, ఇది బ్యాక్లో డైమండ్ స్టిచింగ్ డిజైన్ చూడండి, మొత్తం వైట్ థ్రెడ్లో ఉంది. ఇన్ కేస్ మీకు సేమ్ ఫ్యాబ్రిక్ కలర్ థ్రెడ్లో కావాలంటే కూడా చేసిస్తాం. చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి మీకు, అంటే మీరు సాటిస్ఫై అవ్వాలన్నా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి. వేరే స్టోర్లో వెళ్తే అవి మీకు కాదు అంటారు, కానీ మా దగ్గర ఎవ్రీ కస్టమైజ్ మా దగ్గర అవైలబుల్ ఉంది. మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి చాలా మంచిగా చేసిస్తున్నాము. ఇలాంటి మోడల్స్ మీకు మార్కెట్లో చాలా దొరుకుతాయి, కానీ మా దగ్గర ఉన్న క్వాలిటీ వేరే దగ్గర ఉండదు, వేరే దగ్గర ఉన్న క్వాలిటీ వేరే దగ్గర ఉండదు. ఒక్కసారి క్వాలిటీ చూసి తీసుకోండి ఎక్కడైనా తీసుకున్నా కానీ. ఇలాంటి క్వాలిటీ మన దగ్గర బెస్ట్ ప్రైస్లో నేను తీసుకొచ్చిన ఈ సోఫా. ఈ sofa market price fifty five to sixty thousand ఉంటుంది, కానీ మా దగ్గర రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం only thirty three thousand. Only thirty three థౌజండ్లో ఓన్లీ ఎల్ షేప్ సోఫా వస్తుంది. ఒకసారి విజిట్ చేయండి మా స్టోర్కి. మీకోసం ఇంకో సోఫా తీసుకొచ్చాం మనము. చాలా యూనిక్ కలర్లో ఉంది చూడండి, చాలా మంచి కలర్ ఉంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంది. దీంట్లో forty percent water proof fabric ఉంది, క్వాలిటీ కూడా చూ చూసుకోవచ్చు, ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. ఇది హ్యాండ్ రెస్ట్ వచ్చేసి చూడండి, హ్యాండ్ రెస్ట్ ఎంత బాగుంది. ఇది కప్ హోల్డర్ కప్ హోల్డర్ ఉంది ఇక్కడ, water bottle, T V remote, pens కానీ పేపర్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి చాలా మంచిగా ఉంది. ఇది చూడొచ్చు, కంఫర్ట్ కూడా చాలా మంచిగా ఉంది. ఇది థర్టీ టూ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు సాఫ్ట్ కావాలి, హార్డ్ కావాలన్నా కస్టమైజ్ అయిపోతుంది మా దగ్గర. ఇది అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ చూడండి, ఇది మొత్తం ఇది కార్నర్లో మొత్తం డిజైన్ ఉంది, స్టిచ్చింగ్ డిజైన్. కార్నర్లో టూ పిల్లోస్ కూడా కాంప్లిమెంటరీ ఫ్రీ వస్తాయి మీకు ఓన్లీ సోఫాతో పాటు. దీనిది మార్కెట్ ప్రైస్ వచ్చేసి fifty five to sixty thousand, కానీ మా దగ్గర only thirty four thousand. Only thirty four థౌజండ్లో ఈ ఎల్ షేప్ సోఫా తీసుకెళ్ళండి, వచ్చేయండి. మా దగ్గర బెస్ట్ ఆఫర్ నడుస్తుంది, ఒక్కసారి విజిట్ చేయండి. ఇవి కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర, చాలా మోడల్స్ ఉంటాయి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి మా స్టోర్కి. మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది మా దగ్గర.
వన్ ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ కూడా ఉంటుంది, ఫోర్ ఇయర్స్ పెయిడ్ సర్వీస్ కూడా ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి, చాలా వెరైటీస్ ఉంటాయి. వీడియో లెంత్ ఎక్కువ పెద్దగా కావద్దని నేను తక్కువ వెరైటీ చూపిస్తున్నా. మనం వచ్చేసి ఉన్నాము డైనింగ్ సెక్షన్స్. డైనింగ్లో చూడండి, చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి ఇప్పుడు, న్యూ మోడల్స్ మొత్తం. ఇది చూడొచ్చు, WiFi model dining table, four seater, four and half three feet గ్లా మొత్తం సైజ్ ఉంటుంది దీనిది. ఫోర్ అండ్ హాఫ్ త్రీ ఫీట్ది, ట్వెల్వ్ ఎంఎం హెవీ గ్లాస్ ఉంది, మోదీఘాట్ కంపెనీ. ఎంత హీట్ పెట్టినా కానీ ఏం కాదు, ఎంత వేడి పెట్టినా కానీ ఏం కాదు. దీంట్లో డిజైన్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్. లెగ్స్ కూడా చూసుకోవచ్చు, మొత్తం టేక్వుడ్లో ఉంది, క్వాలిటీ మంచిగా ఉంది, చాలా టేక్వుడ్ మోడల్ ఇది మొత్తం. ఇది మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి thirty five to forty thousand, కానీ మా దగ్గర ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం. ఆఫర్ ప్రైస్ ఉంది, ఒకసారి విజిట్ చేయండి మీరు, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ మోడల్ కూడా చూసుకోవచ్చు, కుషన్ మోడల్ డైనింగ్ టేబుల్, చాలా మంచి కుషన్ ఉంది. కుషన్ కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. మొత్తం టేక్వుడ్లో ఉంది ఇది, బ్రౌన్ గ్లాస్ ఉంది మొత్తం. ఇది వచ్చేసి marketing price thirty five to forty, కానీ మనం ఇస్తున్నాము ఓన్లీ ట్వంటీ ఎయిట్. ఇది వచ్చేసి చూడండి, దీని ప్రైస్ షో చేస్తలేను నేను, ఎందుకంటే మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది. ఒకసారి రండి మా దగ్గర, చాలా మంచి డైనింగ్ టేబుల్ ఇది, ఫోర్ సీటర్. ఒకసారి విజిట్ చేయండి. ఏ డైనింగ్ టేబుల్ కావాలంటే ఇన్ కేస్ మీకు నచ్చలేదనుకోండి, వేరే కస్టమైజ్ చేపియాలన్నా చేపిస్తాం మేము. ఇది చూడండి, six seater dining table, cushion model dining table. ఇది మొత్తం టేక్వుడ్, ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ ఉంది. ఇది చూడొచ్చు, ఇది చూడండి, మొత్తం స్టిచ్చింగ్ డిజైన్ ఉంది, క్వాలిటీ చాలా మంచిగా ఉంది, సిక్స్ సీటర్. ఓకే, దీన్ని కూడా షో చేస్తలేను ప్రైజ్, మీరు ఒక్కసారి స్టోర్కి వస్తే ఏంటంటే మీకు అర్థమవుతుంది ప్రైజెస్. ఈ మోడల్ వచ్చేసి కూడా చాలా మంచి డిజైన్, చాలా మంచి కుషన్ మోడల్, న్యూ స్టాక్ వచ్చింది, న్యూ మోడల్ ఉంది మొత్తం చూడండి, ఫ్రెష్ పీస్ ఉంది చాలా. ఇన్ కేస్ మీకు కావాలంటే ఇప్పుడు కూడా వచ్చి తీసుకెళ్ళొచ్చు. రండి ఒక్కసారి మా దగ్గర విజిట్ చేయండి. సిక్స్ సీటర్ ఉంది, దీని మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి forty five to fifty thousand, కానీ మా దగ్గర only thirty five thousand. Thirty five థౌసండ్లో six seater వచ్చేస్తుంది ఇప్పుడు మీకు. ఇలాంటి యూనిక్ డిజైన్స్ ఉంటాయి మా దగ్గర, రావచ్చు మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇటాలియన్ మార్బల్స్లో చూ చూడొచ్చు. చైర్స్ కూడా చాలా మంచి డిజైన్లో ఉన్నాయి. ఇదొక మోడల్ కూడా వచ్చింది, న్యూ మోడల్ ఉంది మొత్తం చూసుకోవచ్చు. మార్బల్ కూడా క్లాసిక్ లుక్ ఉంది మొత్తం. ఫినిషింగ్ చూడొచ్చు, దీనిది మొత్తం ఫినిషింగ్ చూడండి, చాలా మంచి మోడల్, కర్వ్ డిజైన్ వచ్చింది మొత్తం. కార్నర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు, కర్వ్ డిజైన్ చాలా మంచి డిజైన్ ఉంది. ఒక్కసారి విజిట్ చేసి ఈ డైనింగ్ టేబుల్ చూడొచ్చు మీరు ఒక్కసారి. ఇది మనం ఆఫర్లో తీసుకొచ్చాము డైనింగ్ టేబుల్, మహారాజా చైర్తో సహా ఉంది. Four four chairs plus one bench వస్తుంది మొత్తం. దీని బేస్ కూడా చూడొచ్చు, కింద బేస్ మొత్తం వచ్చేసి టేక్వుడ్, చాలా ఫినిషింగ్ చూసుకోవచ్చు, హెవీ లెగ్ ఉంది మొత్తం. ఇలాంటి క్వాలిటీ అయితే మార్కెట్లో అయితే అసలు దొరకదు, కానీ మా దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం పెడుతున్నాం ఇలాంటి మోడల్స్, ఇలాంటి క్లాసిక్ లుక్ డైనింగ్ టేబుల్స్. ఇది మొత్తం సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్, కానీ ఓన్లీ ఫోర్ చైర్స్ వస్తున్నాయి, బెంచ్ వస్తుంది.
సిక్స్ ఫీట్ సైజ్ ఉంటుంది, three six by three size. దీని మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand, కానీ మా దగ్గర only fifty eight thousand, only fifty eight థౌసండ్లో ఈ డైనింగ్ టేబుల్ వచ్చేస్తుంది మీకు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఈ మోడల్ కూడా మీరు చూసుకోవచ్చు. చైర్స్ అయితే చాలా సూపర్ చైర్స్ ఉంది. Four chairs plus one bench వస్తుంది. ఇది కూడా మీకు marketing price seventy five to eighty, కానీ మనం సేమ్ ప్రైస్లో సేల్ చేసేస్తున్నాం, only fifty eight thousand, six by three marble size. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. ఇన్ కేస్ ఫోర్ సీటర్ కావాలి, ఇన్ కేస్ మీకు మార్బల్లో కూడా కస్టమైజ్ కావాలంటే కస్టమైజ్ కూడా దొరుకుతుంది. ఒక్కసారి మా దగ్గర విజిట్ చేయండి మా స్టోర్కి, HYATT FURNITURE. మనం వచ్చేసి ఉన్నాము కార్డ్ సెక్షన్స్లో. కార్డ్స్ మన దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటాయి. ఫిఫ్టీన్ థౌజండ్లో వితౌట్ స్టోరేజ్, వితౌట్ బెడ్ వస్తుంది. ఫైవ్ బై సిక్స్ ఇది మోడల్స్ చూసుకోవచ్చు. ఈ మోడల్ మనం ఫిఫ్టీన్ థౌజండ్లో ఇచ్చేస్తున్నాము. మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది, కానీ ఫిఫ్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది మన దగ్గర. వితౌట్ స్టోరేజ్ ఉంటుంది, విత్ వితౌట్ బెడ్ ఉంటుంది. ఇన్ కేస్ స్టోరేజ్ కావాలంటే స్టోరేజ్ కూడా చేసిస్తాము, ఓన్లీ త్రీ థౌజండ్ ఎక్స్ట్రా తీసుకుంటాము. ఈ మోడల్ కూడా చూసుకోవచ్చు. ఈ మోడల్ ట్వంటీ థౌజండ్లో వస్తుంది మన దగ్గర, five by six. In case మీకు కస్టమైజ్ కావాలి, సిక్స్ బై సిక్స్ కావాలి, six by six and half కావాలంటే కొద్దిగా ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది. మీకు ప్రైస్ కొద్దిగా ఎక్కువ తీసుకొని మీకు చేపించిస్తాం. ఇన్ కేస్ కస్టమైజ్ కావాలంటే కూడా చేపించిస్తాం. చాలా మోడల్స్ ఉన్నాయి. మంచంలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మంచం కావాలంటే కూడా మీకు చూడండి, ఏదైనా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ పంపించండి. స్క్రీన్ పైన మా నంబర్ ఉంటుంది, దానిపైన కాల్ చేయొచ్చు, మెసేజ్ చేసుకోవచ్చు, వాట్సాప్ కాల్, వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. వీడియో కాల్ చేసి ఏమైనా చూపించమంటే చూపిస్తాము కంపల్సరీ.